కొనసాగిద్దాం వివేకానంద గారి ఆలోచన విధానాన్ని.
ఈరోజు వివేకానంద జయంతి ఒక వంద అరవై ఒక జయంతి సందర్భంగా ఈరోజు ఈ కార్యక్రమం జరపడం చాలా ఆనందకరం. ఎందుకంటే ఇంతకుముందు తన ఎండిఓ గారు చెప్పారు, తన తొందరగా మరణించడం చాలా బాధాకరం. ఎందుకంటే తన ఉన్న సమయంలో యువతకు దేశానికి ఏం కావాలనో ముందే తను ఇచ్చేసిండు. చాలా దాంట్లో ఆనందపడతాం. ఎందుకంటే ఈరోజు యువత ఎంత దృఢంగా పనిచేస్తుంటే కారణం వివేకానంద అని చెప్పొచ్చు. ఐకమత్యమే బలం అని చెప్పిండు ప్రతి చోట. కాబట్టి మనం అందరం యువకులు ఐకమత్యంగా ఉండి పోరాడి గ్రామానికి, మండలానికి, జిల్లాకు, మన స్టేట్కు సహకరించి యువత ముందుకు పోవాలని ఈ సందర్భంగా కోరుతున్నాను. మరియు ఈరోజు దుప్పటం చేసిన అంటే నాది కాదు, ఈరోజు తన జన్మదినం సందర్భంగా నేను పంచడం చాలా ఆనందకరం. కాబట్టి నా వంతు ఉడత భక్తితో అందరికి సహాయం చేయడం జరిగింది. ఈరోజు అందరికీ శుభాకాంక్షలు, ధన్యవాదాలు చెప్తున్నాను.